హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. పూర్ణాలు ఇలా ట్రై చేయండి. ఈ చిన్ని చిన్ని టిప్స్ పాటిస్తూ పొద్దున చేసి పక్కన పెట్టిన సాయంత్రం దాకా పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా సూపర్ టేస్టీగా వస్తాయి. అలాగే ఆయిల్ అస్సలు పీల్చవండి. నన్ను నమ్మండి, ఇలా చిన్ని చిన్ని టిప్సే అండి. పూర్ణాలు అందరికీ చేయడం వచ్చు నాకు తెలిసినంత వరకు. కానీ ఇలా చిన్ని చిన్ని టిప్స్ పాటిస్తూ ఈ కొలతలతో చేయండి, సూపర్ క్రంచీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. ఎలా చేయాలో చూసేద్దామా? ఏదైనా ఒక కొలత తీసుకోండి. అదే గ్లాస్తో గ్లాసుడు పప్పు వేస్తే అదే గ్లాస్తో గ్లాసుడు రేషన్ బియ్యం వేస్తే బాగా వస్తాయండి. రేషన్ బియ్యం అందుబాటులో లేని వాళ్ళు నార్మల్ రైస్నే వేసుకొని కొన్ని మెంతులు వేసి చేయండి. అప్పుడు కూడా మనకి పూర్ణాలు పైన మంచి కలర్ అలాగే క్రంచీ వస్తాయి. చూడండి, మొత్తాన్ని ఇలా కడిగి ఎనిమిది గంటలు నానాలండి. ఐదు ఆరు గంటలు అంటారు కానీ కాదు, ఎనిమిది గంటలు నానాక మీకు చూపిస్తున్నాను. ఇలా నానితేనే మంచిగా లోపల మెత్తగా పైన క్రంచీగా వస్తాయి. నేను అటుకులు, అన్నం, మరమరాలు ఏవి వేయలేదండి. ఇలా ఒకటికి ఒకటి వేస్తే మంచిగా కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా చక్కగా వస్తాయి. దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, పైన పూత కొంచెం రుచిగా ఉండడానికి, అదే అండి పూర్ణం పైన ఉండే సోయి టేస్టీగా ఉండడానికి కొంచెం పంచదార వేశాను. మీకు పంచదార వద్దు అనుకునే వాళ్ళు బెల్లం వేసుకున్నా బాగుంటుంది. ఈ రెండింటిని కూడా కలిపి ఇలా చక్కగా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే నేను పప్పు బియ్యాన్ని నానబెట్టానో అదే గ్లాస్తో గ్లాసుడు పప్పు వేసి శనగపప్పుని నీట్గా ఇలా కడిగేసుకున్నాం కదా, దీన్ని కూడా ఒక మూడు గంటలు నానబెట్టుకుందాం. మీకు మూడు గంటలు నానాక చూపిస్తున్నాను చూసారా, ఇలా నానితే సరిపోతుంది. ఇన్స్టెంట్గా కూడా చేసుకోవచ్చండి. పప్పు వెంటనే కడిగి కుక్కర్లో వేసి, కానీ ఇలా నానబెట్టి చేసుకోవడం వల్ల తక్కువ టైం పడుతుందండి. అలా అయితే కొంచెం ఎక్కువ టైం పడుతుంది. టేస్ట్ మాత్రం ఎందులోనూ డిఫరెన్స్ ఏముండదు నాకు తెలిసినంత వరకు. ఒక బుడ్డి గ్లాస్ నీళ్ళు పోసుకొని మూడు విజిల్స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే చూడండి, బద్ద మీకు చూడ్డానికి ఇలా గట్టిగా కనిపిస్తుందా? అలా నలిపి చూపిస్తాను చూడండి, ఎంత మెత్తగా నలిగిపోయిందో చూసారా. ఇంతే అండి, ఈజీగా నలిగిపోతుంది. నానబెట్టుకోవడం వల్ల ఇదే బెనిఫిట్, ఇది గుర్తుపెట్టుకోండి. కుదరదు మాకు నానబెట్టుకునే వీలు లేదు అన్నవాళ్ళు అప్పటికప్పుడు కూడా చేసేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. కొంచెం నీళ్ళు పోసి సిమ్లోనే మనం విజిల్స్ పెట్టుకుంటే తర్వాత పప్పు ఉడికాక చూడండి, ఎక్కడ నాకు నీళ్ళు అనేవి మిగలలేదు, సరిపడా వేసుకున్నాను. నానబెట్టి వేస్తే కనుక ఇలా కొంచెం నీళ్ళతో పప్పు ఉడికిపోతుంది, లేకపోతే నీళ్ళు ఎక్కువ పడతాయి. ఆ వాటర్ని మనం పారిపోయాలి లేదా సపరేట్గా చారుకో దేనికో సేవ్ చేస్తాం కదా, అలా రెండు పనులు అవ్వకుండా ఇలా తక్కువ టైంలో చేసుకోవడానికి నానబెట్టుకుంటే బాగుంటుందండి.
చాలామంది ఇలా మెదపకుండా మిక్సీలో వేస్తారు, అది కూడా అంత బాగోదండి. మరీ పేస్ట్ లాగా అయిపోయి అంగుడికి అంటుకుపోతూ ఉంటుంది. పూర్ణం తినేటప్పుడు ఇలా పప్పు గుత్తో లేకపోతే చారు గరిటో మ్యాషరో ఏదో ఒకటి ఈ మాదిరిగా మ్యాష్ చేసుకుంటే అక్కడక్కడ బద్ద తగులుతూ చాలా బాగుంటుంది. చూడండి, మొత్తాన్ని కూడా మనం మ్యాష్ చేసేసుకున్నాం కదా. ఏ గ్లాస్తో అయితే పప్పులు నానపెట్టానో, ఏ గ్లాస్తో అయితే శనగపప్పు వేసుకున్నానో అదే గ్లాస్తో గ్లాస్ పావు దాకా బెల్లం వేసాను. పూర్ణాలకి కొంచెం స్వీట్ తగిలితే బాగుంటుందండి. మాకు వద్దు అంత స్వీట్ అనుకునే వాళ్ళు ఒక గ్లాస్ బెల్లం అయితే సరిపోతుంది. నేను చెప్పేవన్నీ కూడా ఒక బౌల్ కొలత తీసుకొని మీరు చేస్తే పర్ఫెక్ట్గా వస్తాయండి. అంతే అండి, చిన్ని చిన్ని టిప్స్, అంతకు మించి ఏమీ ఉండదు. బెల్లం వేసుకుని అటు ఇటు వెళ్ళిపోకుండా ఓపిగ్గా ఇలా ఒక్క పది నిమిషాలు పట్టిద్దండి. అంతే, దగ్గర ఉండి కలుపుకుంటే సరిపోతుంది. నాకు పది నుండి పన్నెండు నిమిషాల్లో బెల్లం మొత్తం కరిగి పూర్ణం అంతా కూడా దగ్గరగా అయిపోయిందండి. కలుపుతూ ఉండడమే ముఖ్యం దీనికి, లేదంటే అడుగు పట్టేస్తుంది పప్పు, అప్పుడు రంగు మారిపోతుంది, రుచి కూడా మారిపోయే అవకాశం ఉంటుందండి. సో ఇలా మొత్తాన్ని కూడా నిదానంగా దగ్గరగా కలుపుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా చిక్కబడిపోయి దగ్గరగా అయిపోతుందండి. మన పూర్ణానికి రెడీ అయిపోతుంది. చూసారా, మాటల్లోనే మొత్తం అంతా కూడా దగ్గరగా అయిపోయి ఈ మాదిరిగా అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో మీకు నచ్చితే ఒక పావు టీ స్పూన్ దాకా యాలకుల పొడి వేయండి, మంచి టేస్ట్ బాగుంటుంది. యాలకుల పొడి వద్దు అనుకునే వాళ్ళు కొబ్బరి తురుము, పచ్చిది కానీ ఎండు కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. అది కూడా వద్దనుకునే వాళ్ళు డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. ఇవన్నీ కూడా మన అంగు హార్బాటాలేనండి. నార్మల్గా అయితే కనుక ఇలా చేసేసి యాలకుల పొడి వేసుకుంటే సరిపోతుంది. మిగతావన్నీ కూడా ఇక మన ఇష్టాన్ని బట్టి వేసుకునేవే. చూడండి, మొత్తం కూడా ఈ మాదిరిగా రెడీ అయిపోయింది కదా. దీన్ని స్టవ్ ఆపేసేసి ఒక ప్లేట్లో వేసి చల్లారి పెట్టేసుకుంటే మనకి పూర్ణం ఉండ చుట్టుకోవడానికి రెడీ అయిపోతుంది. చల్లారే లోపల కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా కాగాలండి. ఈ లోపల పూర్ణాన్ని నేను ఫ్యాన్ కింద ప్లేట్లో వేసి ఆరబెట్టేశాను. చూడండి, చక్కగా ఉండ చుట్టడానికి ఎంత బాగా వచ్చిందో. మీకు ఎప్పుడైనా ఇలా పూర్ణం ఉండ చుట్టడానికి రావట్లేదు అంటే కనుక మీరు నీళ్ళు ఎక్కువ పోసారు, ఎక్కువసేపు కుక్ చేయలేదని అర్థం అండి. అలాంటప్పుడు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒక ఒక స్పూన్ కానీ లేదా రెండు స్పూన్ల దాకా బియ్యపిండి జల్లించి వేసుకోండి, చిక్కదనం పడుతుంది. కాకపోతే అప్పుడు కొంచెం స్వీట్నెస్ అనేది తగ్గిపోతుంది. కాకపోతే మనకి ఆ టైంలో పని అవ్వడం ముఖ్యం కాబట్టి అలా చేస్తే సరిపోతుంది. మోస్ట్లీ అలా అవ్వకుండా చూసుకుందాం, సరేనా? పూర్ణాలు అయితే ఇలా అన్నిటినీ కూడా ఉండల్లాగా చుట్టేసుకున్నానండి. నాకు కొంచెం పెద్ద సైజు అంటే ఇష్టం కాబట్టి పెద్ద సైజు వేస్తున్నాను. మీరు ఏ సైజు వేయాలో ఆ సైజు వరకు అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా పూర్ణాన్ని మొత్తాన్ని చుట్టుకొని పిండిలో అలా పూర్ణాలు వేసి వేళ్ళతో పిండిని మొత్తం ఎక్స్ట్రా ఉన్న పిండిని అలా రిమూవ్ చేసుకుంటూ అలా వేస్తే సరిపోతుందండి. దీనికి గిన్నెలు గరిటెలు ఏమీ వాడవసరం లేదు. కొంచెం ఓపికగా నూనె బాగా కాగాక ఇలా ఒకదాని తర్వాత ఒకటి నిదానంగా పూర్ణానికి పూర్ణం అంటుకోకుండా వేస్తే సరిపోతుంది. మంచిగా వేగుతాయండి. మనం వేసుకున్న పక్కా కొలతలకి పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా మనం చేసుకున్న పూర్ణం కూడా స్వీట్గా చాలా బాగుంటుంది. ఇలా చేసుకొని పొద్దున్న చేసేసి సాయంత్రం దాకా కూడా భలే కరకరలాడుతూ ఉంటాయి. అలా ఎప్పుడైనా మనం ఊర్లు వెళ్ళినప్పుడు అలా చేసుకొని వేడి అంతా చల్లారేదాకా ఒక గిన్నెలో వేసుకొని వేడి చల్లారిపోయాక ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని జర్నీలప్పుడు ఎప్పుడు పులిహోర, చపాతీలు, పెరుగు వాళ్ళేనా పూర్ణాలు కూడా ట్రై చేస్తూ ఉండాలండి, బాగుంటాయి. అండ్ మంచి హెల్తీ ఫుడ్ కూడా నాకు తెలిసినంత వరకు. ఓవర్గా తింటే గ్యాస్, కానీ నిమితంగా తింటే ఏదైనా ఒంటికి మంచిదే అండి కదా. చూడండి, మాటలోనే మంచిగా అన్నిటినీ కూడా వేసి దోరగా గోల్డెన్ కలర్లో వేయించుకొని మొత్తం అలా ఎక్సెస్ ఆయిల్ కూడా ఏమీ పీల్చదండి. నేను ఎటువంటి టిష్యూ పేపర్లు లేదా పేపర్స్ కానీ ఏమీ వాడను. జస్ట్ వీటిని అలా తీసి గిన్నెలో వేసేసుకుంటాను. మీకు అర్థమవుతుంది కదా, అంటే దాని అర్థం మనకి వేసే పూర్ణాలు కూడా ఏది ఆయిల్ పీల్చుకోదు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. అలా అన్నిటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటి నిదానంగా వేయించుకోవడం, అలాగే వేయించుకున్నవి ఇలా తీసి ఒక బౌల్లో వేసేసుకోవడమేనండి. నాకు ఈ ప్రాసెస్ అంతా చేయడానికి నలభై నిమిషాలు పట్టింది. మనం ముందు రోజే పప్పులు నానబెట్టుకొని పొద్దున్నే రుబ్బుకోవడానికి అదొక ఇరవై నిమిషాలు కేటాయిస్తామనుకోండి, ఒక గంట అయితే మంచి కరకరలాడే పూర్ణాలు రెడీ అయిపోతాయండి. నచ్చిందని మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా, ఈ పూర్ణాలని ట్రై చేస్తే ఎలా వచ్చాయో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఉంటాను మరి.